మనకి శనికి రాహుకి ఈ శనికి రాహుకి గల సంబంధం ఏంటి? అవి రెండు కలిసి ఉంటే దోషమా? లేదు శనికి రాహుకి కనుక కనెక్షన్ ఎలా ఉంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి ఆ జాతకుడికి అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి తెలుసుకుందాము. శని కర్మకారకుడు అని అందరికీ తెలుసు. మన కర్మను సూచించేది శని కర్మకారకుడు. గత జన్మ కర్మంలో కూడా ఈ జన్మలో తీర్చేది శని, అది గుర్తుంచుకోవాలి మనం. చాలా స్లో మూవింగ్ ప్లానెట్ అని చెప్తూ ఉంటామండి శనీశ్వరుడు. శని భగవానుడు మనం ఎంత కష్టపడితే ఆయన మంచి అంత మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఆయన మనం ఎంత కష్టపడండి దానికి తగ్గ ఫలితాలు వచ్చేది శని నుంచే. నెగిటివ్గా ఉంటే ఎంత తీవ్రమైన వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు ఆయన, పాజిటివ్గా ఉంటే మన జాతకంలో అంత ఒక పై స్థాయికి తీసుకువెళ్ళిపోయేది కూడా శని. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మనకి శనికి రాహుకి ఈ శనికి రాహుకి గల సంబంధం ఏంటి? అవి రెండు కలిసి ఉంటే దోషమా? లేదు శనికి రాహుకి కనుక కనెక్షన్ ఎలా ఉంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి ఆ జాతకుడికి అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి తెలుసుకుందాము. శని కర్మకారకుడు అని అందరికీ తెలుసు. మన కర్మను సూచించేది శని కర్మకారకుడు. గత జన్మ కర్మంలో కూడా ఈ జన్మలో తీర్చేది శని, అది గుర్తుంచుకోవాలి మనం. చాలా స్లో మూవింగ్ ప్లానెట్ అని చెప్తూ ఉంటామండి శనీశ్వరుడు. శని భగవానుడు మనం ఎంత కష్టపడితే ఆయన మంచి అంత మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఆయన మనం ఎంత కష్టపడండి దానికి తగ్గ ఫలితాలు వచ్చేది శని నుంచే. నెగిటివ్గా ఉంటే ఎంత తీవ్రమైన వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు ఆయన, పాజిటివ్గా ఉంటే మన జాతకంలో అంత ఒక పై స్థాయికి తీసుకువెళ్ళిపోయేది కూడా శని. మీకు రాజకీయాల్లో ఒక పదవి పొందాలన్నా, మీకు ఒక ఫాలోయింగ్ ఉండాలన్నా, ఒక గుర్తింపు ఉండాలన్నా సమాజంలో ఏ గ్రహం వల్ల సాధ్యం కాదండి, కేవలం శని వల్లే సాధ్యమవుతుంది. మీకు ఒక మాస్ ఫాలోయింగ్ కావాలి, ప్రజాదరణ కావాలి, శని బాగుండాలి, ఇది గుర్తుంచుకోవాలి. ఇక రాహు దగ్గరికి వచ్చినట్లయితే ఆ రాహు అన్నది ఒక ఛాయాగ్రహం, మనకు తెలిసింది, ఒక మాయ, ఒక మ్యానిపులేటివ్, ఒక నీడ అనుకోండి. మన యొక్క నీడ మన రాహు అని చెప్పి చెప్పుకోవచ్చు ఖచ్చితంగా చెప్పాలంటే. ఒక టెక్నికల్ నాలెడ్జ్ని సూచించేది రాహు. ఇప్పుడు ప్రజెంట్ ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో ఈ టెక్నికల్ని సూచించేది కూడా రాహువే. టెక్నికల్ని పరిపాలించేది ఎవరయ్యా అంటే రాహు. మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఒక పై స్థాయికి వెళ్ళిపోతున్నారు అనుకోండి, మీకు రాహు బాగుండాలి. రాహు బాగుంటేనే మనం అంత పై స్థాయికి వెళ్తూ ఉంటాము.
సరే, ఇలాంటి మరి శని మరియు రాహు అసలు ఎలాంటి ఫలితాలు ఇస్తారు, వారి యొక్క కనెక్షన్ ఎలా ఉంటే పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి, వారి యొక్క కనెక్షన్ ఎలా ఉంటే నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎందుకంటే చాలామందికి సందేహం అండి, అయ్యా మాకు శని రాహులు కలిసి ఉన్నారు, నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయా? తర్వాత మా రాహుని ఈ రాహుని శని చూస్తున్నాడు, ఏమైనా నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయా? పరస్పరం చూసుకుంటున్నారు, ఏమైనా నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయా? ఈ ఈ సమాధానాలన్నింటికీ కూడా ఈ వీడియో ఒక సొల్యూషన్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ శని మరియు రాహు కలిసున్న వాళ్ళకి, ఇప్పుడు శని రాహులు కలిసి ఉన్నప్పుడు అండి మనం దాన్ని శ్రాపిత దోషంగా చెప్తూ ఉంటామండి. ఇదొక ఏంటంటే ఆ స్థానాన్ని పాడు చేస్తుంది. ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని పాడు చేస్తుంది. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే కనుక రాహువు శని వర్గ గ్రహం అండి. ఇక్కడ శని వర్గ గ్రహాలు, గురువర్గ గ్రహాలు అని ఉంటాయి. శని, శుక్ర, తర్వాత బుధ, రాహు, ఈ నాలుగు కూడా శని వర్గ గ్రహాల్లోకి వెళ్తారు. మిగతా ఐదు గ్రహాలు కూడా అవి గురువర్గ గ్రహాలు. మరి రాహువు శనివర్గ గ్రహం కదా, మరి శనితో కలిసి ఉంటే ఎందుకు ఈ దోషము అంటే కనుక ఇక్కడ మనం శని రాహువులు కలిసి ఉన్నప్పుడు దీన్ని మనం పితృదోషాలుగా కూడా చెప్తూ ఉంటాము. అర్థమైందండి? స్థానాన్ని బట్టి పితృదోషాలుగా కూడా చెప్తూ ఉంటాము. పంచమ స్థానంలో ఉన్న వీరిద్దరు కలిసి భాగ్యస్థానంలో ఉన్న ఆ స్థానాలు కాస్త పాడవుతూ ఉంటాయి. మరి వీళ్ళు ఒక్కొక్క స్థానంలో ఉన్నప్పుడు నెగిటివ్ రిజల్ట్స్ ఆ స్థానాన్ని బట్టి ఇస్తూ ఉంటారు, ఆ పోర్ట్ఫోలియోస్ కోల్పోతూ ఉంటారు. మరి ఎక్కడ కలిసి ఉంటే మంచిది అంటే కనుక మీరు గమనించండి, శని యొక్క స్వక్షేత్రాలు ఏంటి? మకరము, కుంభము కదా. రాహుకి స్వక్షేత్రాలు కానీ ఉచ్చస్థితులు కానీ మామూలుగా అయితే లేవు. మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మనం పెట్టుకున్నాం. ఏంటది? స్వక్షేత్రము కుంభము అని పెట్టుకున్నాం. శని యొక్క స్వక్షేత్రమే రాహు యొక్క స్వక్షేత్రంగా చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి రాహువు కూడా మకరంలో ఉన్న కుంభంలో ఉన్న ఆ జాతకులకి ఆ జాతకులు అదృష్టవంతులు అని చెప్పచ్చు. మకరంలో రాహు ఉన్నా కుంభంలో రాహు ఉన్న జాతకులు అదృష్టవంతులు. అక్కడ ఆ రాహుతో కనుక శని కలిసి ఉన్నట్లయితే వాళ్ళకి దోషం వర్తించదు, వాళ్ళకి మంచి ఫలితాలే ఉంటాయి. అంటే శని రాహుల కలయిక మకరంలో కానీ కుంభంలో కానీ జరిగితే ఆ జాతకులు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే శని యొక్క స్వక్షేత్రం అది, రాహు యొక్క స్వక్షేత్రము కుంభము, శని యొక్క స్వక్షేత్రం మూల త్రికోణ స్థానం కూడా కుంభమే. అక్కడ ఈ శని రాహులు కలిసి ఉన్నట్లయితే ఆ స్థానం ఇంకా బలపడుతుంది అని చెప్పచ్చు. లగ్నాతో ఏ స్థానం అయిందో ఆ స్థాన స్థానానికి బలం పెరుగుతుంది. ఇది ఒక పాయింట్ గుర్తుంచుకోండి. తర్వాత నెక్స్ట్ ఎప్పుడైనా గుర్తుంచుకోండి, శని కారక స్థానాలు ఏంటి మనం చాలాసార్లు చెప్పేసుకున్నాము. శని యొక్క ప్రతి కారకస్థానం చెప్పుకుంటూ వచ్చాం. రవి కారకస్థానం లగ్నం అని, చంద్రుడి యొక్క కారకస్థానము చతుర్థ స్థానం అని, కుజుడి యొక్క కారకస్థానాలు మూడు ఆరు అని చెప్పి, గురువు రెండు ఐదు తొమ్మిది పదకొండు, శుక్రుడు సప్తమ స్థానానికి కారకుడు, అంతే కదా. తర్వాత శని అష్టమ వ్యయ స్థానాలకు కారకుడు, మనం అన్నీ చెప్పుకుంటూ వచ్చాం. బుధుడు రాజ్యస్థానానికి కారకుడు. సరే, ఇలాగే మొన్న ఒక వీడియో చేస్తుంటే బుధుడిది మర్చిపోతే వాళ్ళు ఎవరో మీ మతిమరుపు ఏంటంటే బాబు ఇలా మర్చిపోతున్నారని చెప్పి అన్నారు. అందుకే నాకు మళ్ళీ బుధుడిది గుర్తు గుర్తొచ్చింది. ఆయన కారకస్థానం పదో స్థానం అనమాట, గుర్తుంచుకోండి. ఒక్కొక్కసారి వీడియో ఫ్లోగా వెళ్ళిపోతున్నప్పుడు అంటే ఒక్కొక్క పాయింట్ మర్చిపోతూ ఉంటాం, స్కిప్ అవుతూ ఉంటుంది. వాళ్ళు అలా అర్థం చేసుకోవాలి. నాకేమి కోపం రాలేదు. వాళ్ళు ఏంటంటే కింద మీ మతిమరుపు తగలయ్యా ఎలా బుధుడిది మర్చిపోయారంటే అని చెప్పి ఒక కామెంట్ పెట్టారు. అందుకని ఏంటంటే నేను ఏదైనా ఒక గ్రహాన్ని మర్చిపోతున్నాను అనుకోండి, ఆ ఫ్లో మీరు చూస్తున్నప్పుడు అర్థమైపోతుంది కదా. రవిదేంటి, చంద్రుడిదేంటి, కుజుడిదేంటి అని చెప్పుకుంటూ వచ్చాను. బుధుడు స్కిప్ అయింది, గురువుకు వెళ్ళిపోయాను. అప్పుడు బుధుడు ఏంటంటే మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఆయన రాజ్యస్థానానికి కారకుడు. ఆయన కారక ప్లేస్ ఏంటంటే రాజ్యస్థానం, పదో స్థానానికి కారకుడు అవుతాడు ఆయన. సరే, ఇక ఇప్పుడు శని యొక్క కారక స్థానాలు ఏంటి? అష్టమ వ్యయస్థానాలు. శని యొక్క కారకస్థానాలు అంటే ఎలా చూడాలి? శని నుంచి చూసుకోవాలండి. ఇది శని నుంచి అష్టమంలో కానీ, శని నుంచి వ్యయంలో కానీ రాహు ఉన్నప్పుడు కూడా మీకు అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇది గుర్తుంచుకోవాలి మీరు. అంటే శని రాహువులు శని యొక్క స్వక్షేత్రాల్లో కలిసి ఉన్నా చాలా మంచిది. తర్వాత ఇంకెక్కడ కలిసి ఉన్నా ఇబ్బందులే. ఇది కాకుండా శని నుంచి శని కారక స్థానాల్లో రాహు ఉన్నప్పుడు కూడా చాలా చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి ఆ జాతకుడికి. తర్వాత మకరంలో రాహు ఉన్నాడు, శని కలిసి లేడు అనుకుందాం. ఇక్కడ శని దృష్టిల గురించి చెప్పుకుందాం అనుకున్నాం కదా. మకర రాశిలో కానీ కుంభరాశిలో కానీ రాహు ఉన్నప్పుడు ఆయన మీద శని దృష్టి ఉన్నప్పుడు కూడా చాలా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మనం శని దృష్టిల గురించి చెప్పుకున్నాం, నెగిటివిటీ ఇస్తుంది అని చెప్పి. ఇక్కడ అది ఇవ్వదు. శని దృష్టి కనుక ఆయన స్వక్షేత్రంలో రాహు ఉండి అక్కడ అప్పుడు శని యొక్క దృష్టి కనుక రాహు మీద పడినట్లయితే ఆ జాతకులకి రాజయోగ ఫలితాలే కలుగుతాయి, చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. వీళ్ళు అదృష్టవంతులు అని చెప్పచ్చు. ఇక్కడ మూడు పాయింట్లు తెలుసుకున్నామండి మనం. మకర కుంభరాశుల్లో కలిసి ఉండొచ్చు, ఇంకెక్కడా కలిసి ఉండకూడదు, ఫైన్. శని నుంచి శని కారక స్థానాలు అంటే శని నుంచి అష్టమంలో కానీ శని నుంచి వ్యయంలో కానీ రాహు ఉండొచ్చు, చాలా బాగుంది. మకర కుంభరాశుల్లో రాహు ఉన్నప్పుడు శని యొక్క దృష్టి రాహు మీద పడినా సరే నెగిటివిటీ ఉండదు, రాజయోగ ఫలితాలే కలుగుతాయి. క్లారిటీ వచ్చింది కదా కొన్ని పాయింట్స్. నెక్స్ట్ పాయింట్స్కి వెళ్దాం. తర్వాత రాహు మీ లగ్నాత్తు ఎక్కడున్నాడో చూసుకోండి మీ జాతక చక్రంలో. రాహు నుంచి కోణ స్థానాల్లో కనుక శని ఉన్నట్లయితే, అంటే పంచమ భాగ్యస్థానంలో కనుక శని ఉన్నట్లయితే ఇది కూడా రాజయోగంగా చెప్పుకుంటాం జాతకులకి. అంటే రాహు నుంచి ఐదులో కానీ రాహు నుంచి తొమ్మిదిలో కానీ శని ఉండాలి. ఇక్కడ కూడా మీకు దోషం అన్నది ఉండదు, మీకు అదృష్టం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఏదైనా సాధించాలి అంటే కనుక ఒక పట్టుదలతోటి సాధించడము, వీళ్ళకి ఇంకా అది నెరవేరే వరకు కూడా నిద్రపోకపోవడము, అంటే దృష్టి దేని మీద ఉండదనమాట. అది ఏదైతే సాధించాలనుకుంటున్నారో దాని మీద దృష్టి ఎక్కువగా పెడుతూ ఉంటారు. రాహు నుంచి పంచమంలో కానీ రాహు నుంచి భాగ్యంలో కానీ శని ఉన్నప్పుడు, శని నుంచి అష్టమంలో కానీ శని నుంచి వ్యయంలో కానీ రాహు ఉన్నప్పుడు అది ఒక రాజయోగం, అదృష్టమే. ఇందాక నేను చెప్పేసాను ఆ పాయింట్. ఇక్కడ రాహు నుంచి పంచమంలో కానీ రాహు నుంచి భాగ్యంలో కానీ శని ఉన్నట్లయితే ఇది కూడా అదృష్టంగా చెప్పుకుంటాము. చాలా చాలా అదృష్టం అండి ఇది కూడా. తర్వాత ఇప్పుడు శని నుంచి మూడులో కానీ శని నుంచి పదకొండులో కానీ రాహు ఉండడం కూడా చాలా చాలా మంచిది. అంటే శని మీ జాతకచక్రంలో ఎక్కడ ఉన్నాడో చూడండి. ఆ శని నుంచి మూడులో రాహు ఉన్నా, ఆ శని నుంచి పదకొండులో రాహు ఉన్నా ఇది కూడా మీకు అదృష్టాన్ని కలగజేస్తుంది. వీళ్ళకి ఏంటంటే ఒక లెసన్, ఒక గుణపాఠము నేర్చుకుని జీవితంలో సక్సెస్ రేట్ సంపాదిస్తారని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఊరికే వచ్చేదండి సక్సెస్. శని నుంచి మూడులో కానీ శని నుంచి పదకొండులో కానీ రాహు ఉన్నప్పుడు వీళ్ళకి సక్సెస్ రేట్ ఊరికే వచ్చేది. ఇక్కడ ఇంకొక పాయింట్ యాడ్ చేయాలి, ఈ వీడియోకి సంబంధం లేని పాయింట్ అయిన ఏంటంటే, ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీ శని నుంచి రాహువే కాదు ఏ గ్రహం అయినా మూడో ఇంట ఉన్నా, శని నుంచి పదకొండో ఇంట ఉన్నా, ఇది ఒక నోటెడ్ పాయింట్ అనమాట. మీరు గుణపాఠాలు నేర్చుకుని సక్సెస్ పొందుతారు. ఇది ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఆ శని నుంచి ఏదైనా మూడో ఇంట్లో గ్రహం ఆ మహర్దశ జరిగిందనుకోండి, ఏదో గుణపాఠం జరిగి ఉండాలి ఆ టైంలో, ఒక లెసన్ ఖచ్చితంగా జరిగి ఉండాలి, తెలుసుకుని ఉండాలి, మీరు నేర్చుకుని ఉండాలి. లేదు మీ శని నుంచి పదకొండో ఇంట్లో రాహువే కాదు ఏ గ్రహం ఉన్నా ఆ మహర్దశ జరిగిందనుకోండి, ఒక గుణపాఠం ఖచ్చితంగా నేర్చుకుంటారు. డబ్బు నష్టపోయి కానీ, ఎవరి చేతైనా మాట పడడం కానీ, ఏదైనా నష్టం జరిగి అందులోంచి బయటకు తేరుకొని ఇంకోసారి తప్పు చేయకపోవడం కానీ, ఇలాంటివన్నీ నేర్చుకుని ఖచ్చితంగా సక్సెస్ పొందుతారు. అలాగే శని నుంచి మూడో ఇంట కానీ శని నుంచి పదకొండో ఇంట కానీ రాహు ఉన్నప్పుడు కూడా ఒక గుణపాఠం నేర్చుకుని వాళ్ళు సక్సెస్ ఖచ్చితంగా పొందుతారు. సక్సెస్ అన్నది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది ఆ మహర్దశలు. అంత అద్భుతమైన ఫలితాలు ఈ ఇలా కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఆ జాతకులు కలుగుతాయి అని మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే, శని నక్షత్రాల్లో కనుక రాహు ఉన్నప్పుడు, శని నక్షత్రాల్లో కనుక రాహు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూనే ఎదరికి వెళ్తూ ఉండాలి. వాళ్ళు తీసుకునే నిర్ణయాలు అవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటూ పెద్దల సలహాలు తీసుకుంటూ ఎదరికి వెళ్తూ ఉండాలి. ఉదాహరణకి శని నక్షత్రంలో రాహు ఉండి శని దృష్టి పడితే మంచిది. మరలా ఇందాక నేను చెప్పాను చూడండి, మకర కుంభరాశుల్లో రాహు ఉండి శని దృష్టి ఉంటే చాలా మంచిదని. అలాగే శని నక్షత్రాల్లో కూడా రాహు ఉండి శని దృష్టి పడితే అక్కడ మళ్ళీ చాలా మంచిది. మీరు ఆ విషయంలో కంగారు పడాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ ప్రత్యేకంగా ఈ కాంబినేషన్ ఎందుకు చెప్పడం జరిగిందంటే, శని రాహులు కలిసి ఉన్నప్పుడు చాలామంది భయపడుతున్నారు. అంటే ఆ స్థానం పాడవుతుంది, ఒక సర్పదోషంగా పితృదోషాలుగా కూడా చెప్పుకుంటూ ఉంటాం. స్థానాన్ని బట్టి ఆ పోర్ట్ఫోలియోస్ అన్నీ కోల్పోతారు. కానీ ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్లో శని రాహులు కనుక కలిసి ఉన్నట్లయితే వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పచ్చు. చాలా అదృష్టవంతులు, ఎందుకంటే రెండు మిత్రవర్గ గ్రహాలు. తర్వాత శని యొక్క స్వక్షేత్రమైన కుంభమే రాహు యొక్క స్వక్షేత్రంగా కూడా చెప్పుకుంటాం. కాబట్టి శనికి రాహుకి ఈ సంబంధాలు ఎలా ఉంటే కనుక వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పచ్చు. తర్వాత ఎవరికైతే శని రాహువులు ఇప్పుడు నేను చెప్పినట్టుగా కాకుండా మకర కుంభరాశుల్లోనే ఉండాలని రూల్ లేదు కదా, ఎక్కడైనా శని రాహులు కలిసి ఉండి ఆ స్థానం పాడైనా, లేదు శని నక్షత్రాల్లో రాహు ఉండి శని దృష్టి లేకుండా ఉండి అక్కడ నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నా, తర్వాత శని రాహువులు ఇప్పుడు శని నుంచి అష్టమంలో వ్యయంలో కానీ, మూడో ఇంట పదకొండో ఇంట కానీ, రాహువు నుంచి శని మూడులో కానీ ఐదులో కానీ తొమ్మిదిలో కానీ లేకుండా ఎవరికైతే ఈ ఇబ్బందులు కలుగుతున్నాయో, అంటే ఒక్క మాటలో చెప్పాలంటే శని రాహువులు ఎవరికైతే కలిసి ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా చాలా మంచి పరిహారం అండి. ఇది ఇది చేసుకోవడం వలన మీకు ఆ కలయిక యొక్క దోషము తగ్గుముఖం పడుతుంది అని చెప్పుకోవచ్చు. ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో చెరుకు రసంతో మీ పేరు మీద అభిషేకం చేయించుకుంటూ ఉండాలి. అయిపోయిన తర్వాత జంటనాగు శిలలు ఉంటూ ఉంటాయి, జంటనాగులతోటి శిలలు ఉంటాయి చూసుకోండి ఆలయాల్లో. ఆ జంటనాగులతోటి మీ చేతులతోటి చెరుకు రసాన్ని పోస్తూ ఉండాలి. అదే మంగళవారం నాడు ఈ రెండు చేసుకుంటారు. ఆ రోజు చేసేది అదొకటే పరిహారం. తర్వాత ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళండి, పదహారు ప్రదక్షిణలు చేయండి స్వామివారికి, ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఆంజనేయ స్వామివారి పటం దగ్గర ఒక పదకొండు మినపగారెలను నైవేద్యంగా సమర్పించండి. పదకొండు మినపగారెలను నైవేద్యంగా సమర్పించాలి. సమర్పించి అది ఆ రోజు మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఆ రోజు శనివారం నాడు మాత్రమే ఇంటి వద్ద నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యండి. ఇలా ఎన్ని మంగళవారాలు చెయ్యాలి, ఎన్ని శనివారాలు చెయ్యాలి అంటే కనుక మంగళవారాలు వచ్చి మీరు పద్దెనిమిది మంగళవారాలు చెయ్యాలి. శనివారాలు వచ్చి పంతొమ్మిది శనివారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు శని రాహుల కలయిక వల్ల వచ్చే నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మీకు మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.